Taste Daily. Taste the Daily.
నేను దుబాయ్లో ఉన్నప్పుడు మొదలెట్టారు, లండన్ నుంచి తిరిగి వచ్చేలోగా ముగించేసేయండి అని హుకుం జారీ చేశారు టీడీపీ అధినేత చంద్రబాబు. పది రోజులుగా పార్టీలో సలసలా కాగుతోన్న ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పడబోతోందా? దేనికైనా స్లో అండ్ స్టడీ అని ఆచితూచి అడుగులేసే చంద్రబాబు దీన్ని మాత్రం ఫాస్ట్ ట్రాక్ బోర్డులో టేకప్ చేస్తున్నారా? పార్టీ కంట్లో నలుసుగా మారిన కొలికపూడి ఎపిసోడ్ క్లైమాక్స్కి చేరినట్టేనా?
Tiruvuru M L A Kolikapudi, Bezawada M P Kesineni Chinni మధ్య వివాదం ఇటీవలే టీడీపీలో తుఫాను పుట్టించింది. ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తానని చిన్ని తన దగ్గర ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు అన్న కొలికపూడి ఆరోపణలు పార్టీకి అంతర్గతంగా తలనొప్పులు క్రియేట్ చేశాయి. వివాదం మొదలైనప్పుడు పార్టీ అధినేత చంద్రబాబు దుబాయ్ టూర్లో ఉన్నారు. చిన్నికి ఇచ్చిన డబ్బుల వివరాలతో బ్యాంక్ స్టేట్మెంట్ ను తన వాట్సాప్ స్టేటస్ లో పెట్టి మళ్లీ వార్తల్లో ఎక్కారు కొలికపూడి. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరి తకరారుపై హైకమాండ్ ఫోకస్ పెట్టింది. స్వపక్షంలో విపక్షంలా సీజన్లో కాంట్రవర్సీతో కొరకరాని కొయ్యగా మారిన కొలికపూడి వ్యవహారం ఓ కొలిక్కి రాబోతోంది. శుక్రవారం పార్టీ కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ సహా కీలక నేతలతో సమావేశమయ్యారు చంద్రబాబు. కొలికపూడి చిన్ని కాంట్రవర్సీపైనే మేజర్ గా ఫోకస్ పెట్టారు. వ్యవహారాన్ని ఓ కొలిక్కి తేవాలంటూ పార్టీ క్రమశిక్షణ కమిటీకి అప్పగించారు. వీలైతే ఇద్దరు నేతలను పిలిచి మాట్లాడాలని, లిఖితపూర్వకంగా వివరణ తీసుకోవాలని కమిటీకి సూచించారు. ఇవాళ రాత్రికి లండన్ వెళ్లనున్న చంద్రబాబు నవంబర్ ఆరో తేదీన తిరిగొస్తారు. ఆలోగా ఒక క్లియర్ పిక్చర్ రావాలని, తర్వాత ఇద్దరితోనూ తను కూడా మాట్లాడతా అని చెప్పారు సీఎం. టీడీపీ అంతర్గత విషయాలపై సోషల్ మీడియాలో జరిగే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని కూడా పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. క్రమశిక్షణ ఉల్లంఘిస్తే ఎవరిని ఉపేక్షించేది లేదని, విభేదాలు కొలిక్కి రాకపోతే కఠిన చర్యలకు వెనకాడబోనని ఓ హింట్ కూడా ఇచ్చారు చంద్రబాబు. తిరువూరులో కొన్నాళ్లుగా ఎమ్మెల్యే ఎంపీ మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. జగన్ మీద పోరాటం చేసి గెలిచా, చెవిరెడ్డి కసిరెడ్డి ఇచ్చిన లిక్కర్ డబ్బుతో కాదు అని ఎంపీ చిన్నిపై డైరెక్ట్ అటాక్ చేశారు ఎమ్మెల్యే కొలికపూడి. ఇన్నాళ్లు దేవుణ్ణి, ఇప్పుడు దయ్యాన్నెలా అయ్యానంటూ చిన్ని కూడా కొలికపూడితో కయ్యానికి దిగేశారు. ఆయన వైసీపీ కోవట్టంటూ తీవ్ర విమర్శలకు దిగారు ఎంపీ అనుచరులు.
తన పార్లమెంటు నియోజకవర్గంలో ఎంపీ గారిని అడుగు పెట్టనివ్వను అనే నీ దురహంకారంతో మాట్లాడతావా? ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి కొలికపూడికి ఎటువంటి సంబంధం లేదు అని అధిష్టానం నుంచి ఒక ప్రకటన వస్తే ఒక్క గంట తిరువూరులో ఉండగలిగే ధైర్యం నీకుందా?
ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి తరచూ వివాదాస్పదమవుతూ పార్టీకి పంటి కింద రాయిలా మారారు కొలికపూడి శ్రీనివాసరావు. ఎవరైతే నాకేంటి టైపులో అనేక సార్లు గీత దాటిన కొలికపూడిని ఇప్పటికే సీరియస్ గా పరిగణిస్తోంది అధిష్టానం. తాజాగా చిన్నీతో గొడవకు దిగడం కొలికపూడి ఎపిసోడ్ ని క్లైమాక్స్ కు చేర్చింది. తిరువూరులో ఇసుక మాఫియా, రేషన్ మాఫియా జరుపుతున్నారని, పార్టీ పదవుల్ని అమ్ముకుంటున్నారని ఎంపీపై ఆరోపణలు చేసిన కొలికపూడి వీటినే అధిష్టానం దగ్గర ఫిర్యాదు చేశారని తెలుస్తోంది.
ఇది ఇది తెలుగుదేశం కమిటీయా లేకపోతే వైసీపీ కమిటీయా? అవునా? ఇదే పల్లా గారిని అడుగుతా.
ఆరోపించడం కాదు, ఆధారాలు చూపించాలంటోంది ఎంపీ వర్గం. మరి చంద్రబాబు లండన్ టూర్ ముగిసేలోగా ఏమవుతోంది? ఇద్దరూ రాజీకొస్తారా లేక ఒకరిపై వేటు పడుతుందా? అధిష్టానం ఆలోచన ఎలా ఉంది?